మిచిగన్ రిపబ్లికన్ పార్టీ కోచైర్గా తెలుగువాడైన సన్నిరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సన్నిరెడ్డి ఎన్నికను ప్రవాస భారతీయులు ఆనందంతో స్వాగతిస్తున్నారు. ఈ ఎన్నిక ద్వారా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టీంలో ఒకరిగా నిలిచారు ఆయన. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా షాద్నగర్కు చెందిన సన్నిరెడ్డి నాయకత్వం, నిజాయితీ, ప్రజాసేవను గుర్తించి రిపబ్లికన్ పార్టీ కోచైర్గా ఎన్నుకుంది. అమెరికాలోని యాభై రాష్ట్రాల నుంచి ఒక్కొక్కరిని పార్టీ కోచైర్గా ఎన్నుకుంటారు. వీరంతా అధ్యక్షుడికి ఆయా రాష్ట్రాల నుంచి తగిన సూచనలు, సలహాలు ఇస్తూ ఉంటారు. అగ్రరాజ్యంలో పార్టీ కోచైర్గా నిలిచిన ఏకైక వ్యక్తిగా సన్నిరెడ్డి నిలిచారు. మిచిగన్ రాష్ట్రానికి చెందిన తెలుగు N R I Sunny Reddy Wayne State University Board of Governance మెంబర్గా ఎన్నికయ్యారు. ఈ మధ్యనే ముగిసిన టగ్ ఆఫ్ వార్లా సాగిన ఎన్నికల్లో తలలు పండిన అందరినీ వెనక్కి తోసి రిపబ్లికన్ పార్టీ తరఫున మంచి మెజారిటీతో సన్నిరెడ్డి భారీ విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయన వెయిన్ స్టేట్ యూనివర్సిటీ నుంచి కెమికల్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ డిగ్రీ పొందడం, చివరకు అదే వర్సిటీలో బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ మెంబర్గా ఎన్నికైన మొదటి వ్యక్తి కూడా ఆయనే. అనేక సంవత్సరాలుగా మిచిగన్ రాష్ట్రంలోని విద్య, ఆర్థిక, సామాజిక రంగాల అభివృద్ధికి ఆయన తీసుకున్న నిర్ణయాలు ఈ స్థాయికి వచ్చాయంటారు. సన్నిరెడ్డి కాలేజ్ ట్యూషన్ కాస్ట్ తగ్గించి విద్యను అందరికీ అందుబాటులోకి తేవడం, విద్యని రాజకీయాలకు అతీతంగా ఉంచడం, అలుమినితో కెరీర్ గైడెన్స్ సేవలను ప్రస్తుత విద్యార్థులకు అందేలా చేయడం వంటి విషయాలను తన కర్తవ్యంగా వివరించి మిచిగన్ ఓటర్లను ఆకట్టుకున్నారు. సన్నిరెడ్డికి అమెరికా తెలుగు సంఘంతో మంచి సంబంధాలున్నాయి. ప్రస్తుతం బోర్డ్ ఆఫ్ ట్రస్టీగా కూడా ఆటాకి సేవలు అందిస్తున్నారు. రెండు వేల పదిహేడులో హూస్టన్, రెండు వేల ఇరవై ఒకటిలో కెంటకీ, రెండు వేల ఇరవై నాలుగులో ఫ్లోరిడా హరికేన్ల సమయంలో అమెరికన్ రెడ్ క్రాస్ సొసైటీతో పనిచేయడమే కాకుండా కావలసిన ఫండ్స్ రైజ్ చేశారు. అమెరికాలోని తెలుగువారికే కాకుండా ఇండియన్ కమ్యూనిటీ సైతం గర్వించదగిన విషయమని పలువురు ఎన్ఆర్ఐలు అభిప్రాయపడుతున్నారు.